V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఆహ్, కాలేజ్‌లో ఇంటర్మీడియేట్, డిగ్రీ చదివాను. యాదవ జూనియర్ కాలేజ్. మా ఇంటి వెనకమాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో బైపీసీ లేదు.
హ్మ్.
చదివించే స్తోమత లేక ఆర్కెస్ట్రాస్ ఉండేవి కదా!
హ్మ్.
నార్మల్ పెళ్ళిళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఆ ఆర్కెస్ట్రాస్‌లో ఒక డాన్సర్‌గా వెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్.
వెయ్యి రూపాయలు, ఐదు వందలు, పదిహేను వందలు అలా డబ్బులు తీసుకొని తీసుకొనొచ్చి ఫస్ట్ మాది ఆహ్, పూరిల్లు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత పెంకుటిల్లు.
హ్మ్.
పెంకుటిల్లు ఉన్నప్పుడు నేను నాకు ఊహ అంత తెలిసింది.
హ్మ్. హ్మ్.
తర్వాత నేనెప్పుడైతే సంపాదించడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఒక రేకులిల్లు కట్టుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఈ పదేళ్ళు ఈ Jabardasth కష్టం వల్ల ఈవెంట్లు చేసి, షూటింగ్స్ చేసి, రూపాయి రూపాయి దాచుకొని, చిట్టీస్ వేసుకొని గుంటూరులో ఒక మంచి హౌస్ కట్టుకున్నా ఇప్పుడు.
హ్మ్. హ్మ్. మంచిగా కట్టుకున్నావా?
చాలా మంచి హౌస్ కట్టుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఒక త్రీ ఫ్లోర్స్ కట్టుకున్నాను.
అబ్బో!
ఆ!
హ్మ్.
ఫ్యామిలీ అందరినీ సెట్ చేశాను.
హ్మ్.
ఒకానొక టైంలో మాకు తినడానికి లేదు.
హ్మ్.
ఆహ్, నేను స్కూల్‌కి వెళ్ళాలన్నా చినిగిపోయిన బట్టలు, బ్యాగ్ ఉండేది కాదు, చెప్పులు ఉండేది కాదు. మా అమ్మ పొలం పనులకు వెళ్ళి, మా నాన్న బాగా డ్రింక్ చేసేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ రోజు మా నాన్న ప్రేమ అనేది నాకు లేదు.
హ్మ్.
మా అమ్మ మా అమ్మ బాగా కష్టపడేది.
హ్మ్. అప్పుడెప్పుడో నువ్వు ఒకసారి వీడియో కూడా చేసావు కదా! మీ నాన్నగారు మిస్ అయిపోయినప్పుడు.
మా నాన్న మిస్ అయ్యారు అని. హా!
అప్పుడు Jabardasth స్టార్టింగ్ చిన్న చిన్న ఉండేవారు కదా!
అవును. అవును. స్టార్టింగ్ అవును. అంటే నాన్న ఏంటంటే బాగా డ్రింక్ చేస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను తిరుపతిలో షో చేసుకొని ఒక twenty five thousand rupees amount వచ్చింది.
హ్మ్.
నా అప్పట్లో ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంటే మాటలు కాదు.
అవునవును.
తీసుకొచ్చి ఇంట్లో నేను ఒక ఉండేది నాకు.
హుహు.
ఆ ముంత ముంతలో ముంత పైన ఇట్లా పెట్టుకున్నాను.
హ్మ్. ముంత డిబ్బియా?
ఆ! డిబ్బి.
డిబ్బి మట్టి డిబ్బి.
డిబ్బి. ఆ!
మట్టి ఆ!
డిబ్బి అంటారు. ముంత అని అంటారు మాలో అక్కడ.
ఆ! ఆ! ఆ!
సో, దాంట్లో పెట్టుకుంటే మా నాన్న డబ్బులు ఎప్పుడు ఎప్పుడెక్కడ దొరుకుతుంది, మా అమ్మని కొట్టి మా అమ్మ పనిచేసిన డబ్బులన్నీ తీసుకొని వెళ్ళి ఎక్కువ తాగేసేవాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే మా నాన్న తాగడానికి కూడా కారణం ఏంటంటే మేము ముగ్గురం పిల్లలు.
హ్మ్.
ఫస్ట్ మా అన్నయ్య చనిపోయాడు.
అయ్యో! ఆ!
తను ఎలా ఉంటాడో కూడా నాకు తెలీదు, నేను చూడలేదు.
ఆహా!
సెకండ్ మా అన్నయ్య పేరు శ్రీకాంత్.
హ్మ్.
తనకి నాకు ఎనిమిదేళ్ళు తేడా.
సెకండ్.
ఆ! సెకండ్.
మా చెల్లికి నాకు ఉన్నంత తేడా.
ఆ! యెస్. మా అన్నయ్యకి ఇప్పుడు థర్టీ సిక్స్, నాకు ట్వంటీ సిక్స్ అనమాట.
హుహు.
ఎనిమిదేళ్ళు తేడా ఉంది. మా పెద్దన్నయ్య ఎలా ఉంటాడో కూడా తెలీదు.
థర్టీ సిక్స్, ట్వంటీ సిక్సా?
ఆ!
ఎనిమిది ఎలాగవుతది?
Thirty four twenty six sorry thirty four twenty six.
ఆ! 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 ఆ!
అయితే ఆహ్, పెద్దన్నయ్య చనిపోయాడు.
హ్మ్.
ఫైవ్ ఇయర్స్ అబ్బాయి తను.
హ్మ్. హ్మ్.
క్యాన్సర్ వల్ల చనిపోయాడు.
హ్మ్. అయ్యో!
తన వల్ల మా నాన్న బాగా డ్రింక్‌కి అలవాటు పడిపోయి, తను చనిపోయిన తర్వాత వన్ ఇయర్ వరకు తన స- సమాధి మీద పడుకొని వెళ్ళి మా నాన్న మనిషి అవ్వలేదు.
హ్మ్. అయ్యో! ఆ! ఆ!
మా అన్నయ్య చనిపోయిన దగ్గర నుంచి బాగా డ్రింక్‌కి అడిక్ట్ అయిపోయాడు.
ఆ!
అప్పటి నుంచి ఇంకా మా అమ్మని కానీ మమ్మల్ని కానీ ఎవరిని చూసుకునేవాడు కాదు.
ఆ! ఆ!
ఇంకా మా అమ్మే మొత్తం ఇంట్లో పెద్ద అయిపోయి మంచిగా పిల్లలు ఎలా అని నన్ను బాగా చిన్నప్పటి నుంచి కష్టం తెలియకుండా నాకు మా అమ్మ పెంచింది.
హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళకి కష్టం రాకూడదని నేను నా లైఫ్ని నేను వాళ్ళకి పెట్టేసుకున్నాను, సాక్రిఫైస్ చేసుకున్నాను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇంకో చిన్నన్నయ్య ఏం చేస్తున్నాడు?
బేల్దార్ పని చేస్తాడు, ఇల్లు కట్టే పని.
ఆ! ఇల్లు కట్టే పని చేస్తాడు.
హుహు.
మా అన్నయ్య కూడా నన్ను చదివించాలి అని చెప్పేసి టెన్త్ క్లాస్ వరకు చదువుకున్న పిల్లోడు, మా అమ్మకి, మా తమ్ముడికి పరిస్థితి బాగలేదు అని చెప్పేసి వాళ్ళని బాగా చూసుకోవాలి అని ఆ టెన్త్ క్లాస్ చదివే అబ్బాయి స్కూల్ మానేసేసి ఇల్లు కట్టే పని చేసుకోవడం స్టార్ట్ చేసి రోజుకు వంద రూపాయలు తీసుకొచ్చేవాడు మా అన్నయ్య.
హ్మ్. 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 ఆ! ఆ!
వాడు తెచ్చిన డబ్బులతోనే మేము తినేవాళ్ళం. మా అమ్మ, మా అన్నయ్య, మా నాన్న, నేను అందరం.
హ్మ్. ఫుల్లు కష్టాలు మొత్తం అంతా ఫుల్లు.
అ అసలు లైఫ్‌లో నేను స్టిల్ ఇప్పుడు కూడా నేను ఇట్లా ఉన్నాననే కానీ, నేను హ్యాపీగా ఉన్న రోజంటూ ఏది లేదు నాకు.
హ్మ్.
నా లైఫ్‌లో. ఎవ్రీ డే ఏదో తెలియని ఏదో ఒక పేరొచ్చింది Jabardasth వల్ల. Jabardasth లైఫ్ ఇచ్చింది. ఇల్లు కట్టుకున్నాను. ఫ్యామిలీని బా చూసుకున్నాను. కానీ పర్సనల్లీ అనేది చాలా అంటే చాలా వర్స్ట్ లైఫ్.
హ్మ్.
అసలు ఇలాంటి లైఫ్ ఎవరికీ రాకూడదబ్బా అనిపిస్తది.
ఎందుకు? ఎందుకలా?
అనిపించింది. ఒక ప్రేమ లేదు.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ నుంచి సపోర్ట్ ఉండదు.
హ్మ్.
బయట సపోర్ట్ ఉండదు.
హ్మ్.
ఫ్రెండ్‌షిప్ ఉండదు.
హ్మ్.
ఎక్కడ చూసినా ఫేక్ అంతా. నమ్మి మోసపోవడం తప్ప ఇంకొకటి ఏముంది చెప్పు?
హ్మ్. హ్మ్.
టు బీ హానెస్ట్ ఆహ్, రీసెంట్‌లీ ఇప్పుడు ఒక ట్రాన్స్ లైఫ్ గురించి మా లైఫ్ తీసుకోవాలంటే నేను ఓపెన్‌గా మాట్లాడుతున్నాను.
హ్మ్. హ్మ్.
అనకాపల్లిలో ఒక ట్రాన్స్‌ని ట్రాన్స్‌జెండర్‌ని చంపేశారు.
ఆ!
ఎందుకు? తను ప్రేమించి తన డబ్బంతా తన ప్రియుడికి పెట్టేసేసి స్టిల్ నాకు కూడా ఒక బ్యాక్ వర్స్ట్ బ్యాక్‌గ్రౌండ్ ఉంది.
హ్మ్.
ఒక అతన్ని నేను కూడా బాగా లవ్ చేశాను.
ఆ!
ఎనిమిదేళ్ళు లవ్ చేశాను.
ఆ!
ఎనిమిదేళ్ళు లవ్ చేసి తనకి నేను కష్టం చేసుకుని ఈవెంట్లు చేసుకునే డబ్బులు ఇటు ఫ్యామిలీని చూసుకుంది కాక తన ఫ్యామిలీని కూడా చూసుకునేదాన్ని. మా ఇంటి దగ్గరే గుంటూరులోనే.
అయ్యో! అవునా?
హ్మ్. ఎనిమిదేళ్ళు.
ఆ!
బట్ వాళ్ళు నన్ను లవ్ చేయలేదు.
హ్మ్. డబ్బు.
నా డబ్బుని లవ్ చేశారు.
హ్మ్.
నా డబ్బుని లవ్ చేసి నన్ను దారుణంగా అంటే దా మోసం చేశారు. అప్పటి నుంచి ఇంకా ఈ లవ్, ఈ లస్ట్ వద్దు అనిపించేసింది.
హ్మ్. కాదు. ఇప్పుడు నార్గల్ నార్మల్‌గా ఇప్పుడు ఇలాంటి ఇష్యూస్ మీ మీలో ఇలా జరుగుతున్నప్పుడు చాలా జరుగుతున్నాయి. అంటే మీరు అంకిత తను హ్మ్.
ఆ!
లేకపోతే ఇంకా చాలా ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ జరుగుతున్నా కూడా మళ్ళీ ఎందుకు రిలేషన్ అనుకోని వెళ్ళడం అవన్నీ ఎందుకు జరుగుతుంది?
రిలేషన్ అంటే శివ, ఇప్పుడు మీరు అబ్బాయిలు, అమ్మాయిలు. అబ్బాయిలకి ఫ్యూచర్ ఉంటుంది. పెళ్లి చేసుకుంటారు, పిల్లలు, వాళ్ళకి ఒక కుటుంబం ఉంటుంది.
హ్మ్.
ఆడవాళ్ళకి ఫ్యూచర్ ఉంటుంది. పెళ్లి, కుటుంబం అని.
హ్మ్.
ట్రాన్స్‌జెండర్స్‌కి ఒక కుటుంబం ఉండదు కదా!
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ హేట్ చేస్తారు. ఫ్రెండ్స్ హేట్ చేస్తారు.
హ్మ్.
సొసైటీ హేట్ చేస్తుంది.
హ్మ్.
బయట జాబ్స్ ఉండవు.
హ్మ్.
కష్టపడి వాళ్ళని చూసే వాళ్ళందరూ చీప్‌గా అనుకుంటారు. కానీ వాళ్ళ లైఫే బావుంటది కొద్దో గొప్పో.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఈ కష్టాలన్నీ దాటుకొని, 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 దాటుకొని రూపాయి సంపాదించుకున్నామా, కడుపు నిండా తిన్నామా, ఉన్నామా అనుకుంటారు. అలా ఉన్నప్పుడు ఎవడో ఒక వెధవొస్తాడు. నేనున్నాను అంటాడు.
హ్మ్.
ఆ ప్రేమకి, ఆ ఎఫెక్షన్స్‌కి, ఆ ఎమోషన్స్‌కి దగ్గరైపోతాము.
హ్మ్. హ్మ్.
ఎక్ ఎవరు చూ ఈవెన్ పేరెంట్స్ పేరెంట్స్ కూడా ప్రేమను చూపించరు.
హ్మ్. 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 హ్మ్.
ఆ ప్రేమను చూపించినప్పుడు ఎవడో ఒకడొచ్చి ప్రేమను చూపిస్తే మరి ఎఫెక్షన్ అవుతాం గదా!
హ్మ్. హ్మ్.
అరే! నాకు పేరెంట్స్ ప్రేమ లేదు, బయట వాళ్ళ ప్రేమ లేదు.
హ్మ్.
ఈ అబ్బాయి నన్ను బాగా ఇష్టపడుతున్నాడు, నన్ను బాగా చూసుకుంటాడు అన్న నమ్మకం ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్.
ఆ నమ్మకం కోసమే ప్రాణాలు పెట్టేస్తారు.
హ్మ్.
సర్వస్వం ఇంకా వాడే అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అందుకే ఆ లవ్‌కి, ఎఫెక్షన్స్‌కి దగ్గరైపోతారు.
కాదు మరి ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారా? లైక్ అంటే మీకు ఇప్పుడు కొన్ని రోజులు అయ్యాకైనా మీతో మంచిగుండడం ఇప్పుడు?
అంటే నా నా పరంగా అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మ వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేయలేదు.
స్టిల్.
ఆహ్, స్టిల్ అంటే యాక్సెప్టెన్స్ ఎలా ఉంటుందంటే నేను కష్టపడుతున్నాను. ఒక రూపాయి తీసుకొస్తున్నాను.
అందుకే యాక్సెప్ట్.
ఆహ్, ఒక మంచి పేరులో ఉన్నాను.
హ్మ్.
బయట సొసైటీలో ఒక మంచి పేరులోనే ఉన్నాను. బయట ఏమి వేరే వేరేలా సంపాదించట్లేదు.
హ్మ్. హ్మ్.
ఓకే. మా అమ్మాయి చూడటానికి ఆ! చేస్తుంది.
హ్మ్.
Jabardasth లో పలానా ఒక మంచి వృత్తిలోనే ఉంది.
హ్మ్. హ్మ్.
అందుకే నన్ను యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్.
లైక్ ఇప్పుడు పేరెంట్స్‌కి కూడా ఎందుకంటే మనమే మాదే తప్పు.
హ్మ్.
పేరెంట్స్‌ది తప్పు కాదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు తొమ్మిది నెలలు కనిపెంచి ఒక అబ్బాయిలా పుట్టి, మళ్ళీ ఇప్పుడు దేవుడిచ్చిన అవయవాలు కాకుండా మళ్ళీ మాకు <smacks lips> I mean ఇది కూడా పేరెంట్స్ లోపం హాఫ్ ఉంటే, మా లోపం హాఫ్ ఉంటుంది.
హ్మ్.
Why because genes problems ఉంటాయి.
పేరెంట్స్ లోపం ఉంటదా?
ఆఫ్‌కోర్స్ పేరెంట్స్ లోపం వల్లే మాకు జీన్స్ ప్రాబ్లమ్ అవుతది.
నాకిది తెలీదు.
పేరెంట్స్ లోపం ఉంటేనే, తల్లికో, తండ్రికో లోపం ఉంటేనే జీన్స్ అనేది సక్రమంగా లేకపోతే పిల్లలు ఇలా అయిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేదో డబ్బు కోసమో ఇంకొకటి మారు అసలు ఒంటి మీద సర్జరీ ఇప్పుడు ఒక చిన్న పిన్నిస్ గుచ్చుకుంటే నువ్వు ఎంత బాధపడతావో, ఒంటి మీద ఎన్ని అవయవాలు కోసుకొని చచ్చి బ్రతికి నేనైతే లైఫ్‌లో మూడు సార్లు చచ్చి బ్రతికాను నేను.
అవును. మరి ఎందుకు అవన్నీ? ఎందుకు?
ఎందుకు అంటే నాకు ఇలానే ఉండాలి. నా లైఫ్‌లో నేను ఒక ఆడపిల్లలా ఉండాలి. ఫుల్ ఫ్లెడ్జ్డ్ అమ్మాయిలా ఉండాలి. నా పేరెంట్స్ మా అమ్మ నన్ను ఒక కూతురులా చూసుకోవాలి.
ఆ!
వాళ్ళకి నేను కూతురునైనా ఒక కొడుకులా సంపాదించి వాళ్ళని చూసుకోవాలి.
ఆ!
అది నా మైండ్‌లో ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నాకు ఆశలుంటాయి. ఒకవేళ నేను అబ్బాయిలా పుడితే నాకు పెళ్లి చేసుకొని పిల్లల్ని గాని, నా ఫ్యామిలీని చూసుకోవచ్చని ఉంటుంది నాకు కూడా.
హ్మ్. హ్మ్.
కానీ నాకలా కాదు.
హ్మ్.
చిన్నప్పటి నుంచి నాకు నా హార్మోన్ ఆహ్, ఇంబాలెన్స్ వల్లనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జీన్స్ అనేది కరెక్ట్ లేకపోతే హార్మోన్ ఇంబాలెన్స్ ఎక్కువైపోతది.
హ్మ్.
దాని వల్లనే ఇలా
లేదా? <clears throat> హ్మ్.
అమ్మాయిలా మారిపోవాలి అని.
హ్మ్. హ్మ్.
హుహు.
ఓకే. ఈవెంట్స్ చేస్తూ ఉంటారు నార్మల్‌గా.
హ్మ్.
<clears throat> మరి నీకు ఆ ఈవెంట్స్‌లోని ఎవరు ఇబ్బంది పెట్టడం అలాంటివి ఏం జరగవా?
అమ్మో! ఇబ్బంది పెట్టడమా? మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలానే ఉంటాయి నావి.
ఆ! ఎన్ని అన్నన్ని ఇవున్నాయి.
చాలా నేను
అవి ఏం డాన్సులు నార్మల్‌గా అవి దేని మీద?
డాన్స్‌లని కాదు.
హ్మ్.
ఇప్పుడు మన ఆంధ్ర సైడ్ మొత్తము చాలా మంది కళాకారులు ఈవెంట్‌ల మీద బ్రతుకుతున్నారు.
హ్మ్. హ్మ్.
డాన్సర్స్ వైజాగ్, నెల్లూరు, ఒంగోలు ఈ ఆంధ్ర సైడ్ మొత్తము అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ ఆ డాన్స్ ప్రొఫెషన్ మీదే లైఫ్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
ఎలా అంటే ఆహ్, బా ఏ పండగలైనా ఇప్పుడు వైజాగ్‌లో ప్రతి టెంపుల్‌కి పండగ చేస్తారు.
అవును.
పండగ చేసినప్పుడు ఒక ఈవెంట్ కండక్ట్ చేసేసేసి ఒక యాంకర్‌ని, ఒక పది మంది అమ్మాయిలు డా ఒక పది మంది అబ్బాయిల్ని, ఎవరైనా ఒక నలుగురు, ఐదుగురు సెలబ్రిటీస్‌ని పిలిపించేసి షోస్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అలానే ఇక్కడ కూడా. అవి వేరే వేరే డాన్స్‌లు కానీ అలా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
నన్ను ఎక్కువ కోరుకుంటారు ఆంధ్రాలో, వైజాగ్‌లో, నెల్లూరులో.
హ్మ్.
అరే! Tanmay ఆ అమ్మాయి డాన్స్ బాగా చేస్తది. ఆ అమ్మాయి లుక్ బావుంటుంది.
హ్మ్.
ప్లస్ ఆ అమ్మాయికి ఒక ఫేమ్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఫాలోయింగ్ ఉంది.
హ్మ్.
అందుకు నాకు ఎక్కువ ఈవెంట్స్‌కి పిలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఇంక ఆ క్రౌడ్ ఆ సపోర్ట్ చూసి
అంటే కొన్ని కొన్ని వీడియోస్‌లో నువ్వు డాన్స్ చేస్తుంటే ఎవరెవరో వచ్చి అబ్బాయిలొచ్చి డాన్స్ చేసేస్తూ ఉంటారు కదా!
అంటే నేను చే ఇప్పుడు ఒక పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్నవాళ్ళు ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళు ఈవెంట్ పిలిచినప్పుడు ఆటోమేటిక్‌లీ పెద్ద పెద్ద ఈవెంట్స్ అంటే డ్రింక్ చేసి ఉంటారు పెద్ద పెద్ద వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళేంటి ఇప్పుడు మనం డాన్స్ చేస్తే మాతో డాన్స్ చేయాలి అన్న కోరికతో వచ్చేస్తారు.
ఆ! హ్మ్.
బట్ వాళ్ళెవరైనా వచ్చినప్పుడు నేనెప్పుడు వాళ్ళతో డాన్స్ చేయలేదు.
హ్మ్. <clears throat> హ్మ్.
అలా నాకు చాలా స్ట్రగుల్ అయిపోయింది.
హ్మ్. అవునవును.
నేను ఈవెంట్‌కి వచ్చేటప్పుడు, స్టేజ్ ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు నా జాకెట్ లాగేసిన రోజులు కూడా ఉన్నాయి.
<clears throat> హ్మ్. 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 అయ్యా!
ఆహా!
అంటే రెస్పెక్ట్ లేకుండా కావాలా?
రెస్పెక్ట్ కాదు, కుర్రోళ్ళు తాగేసి ఎక్కువైపోయి, క్రౌడ్ ఎక్కువైపోయి, ఎలా అయినా పట్టుకోవాలి ఆ అమ్మాయిని, ఎలా అయినా ఫోటో దిగాలి.
తాగేసి ఎక్కువేసి ఆ! ఆ! ఈ ఈ హీరోయిన్లు కూడా అలాగే కదా లాగేస్తున్నారు.
మరి అంతే.
అలానే ఆహ్,
అంతే. నాకు మరీ ఘోరం, ఎక్కడ పట్టుకుంటారో కూడా తెలీదు.
ఆ!
ఆ, అంత బా కాకపోతే సపోర్టివ్ గా ఉంటారు, బౌన్సర్స్ ని పెడతారు కొన్ని కొన్ని షోస్ లో.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని షోస్ ఇబ్బందిగా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇలా కొన్ని కొన్ని షోస్, పబ్లిక్ షోస్ ఏంటంటే ఇబ్బంది పడుతూ ఉంటాము.
హ్మ్. రోడ్డు మీద స్టేజ్ వేసి పెట్టే అక్కడ అలాంటి దగ్గర.
హ్మ్. హ్మ్. ఎంత ఈవెంట్ ఆర్గనైజేషన్ చేసిన వాళ్ళు సపోర్టివ్ ఇచ్చినా క్రౌడ్ కంట్రోల్ ఉండదు కదా.
హ్మ్. అవును.
అంతే.
మధ్యలో డ్రంక్ అండ్ డ్రైవ్ ఒకటి అయ్యింది.
<laughs> అయ్యో!
అదేంటో కథ ఏంటది?
అది ఏం లేదు, జస్ట్ నేను ఒక ఈవెంట్ కి వెళ్ళాను.
హ్మ్. ఆ!
లైక్ ఈ హైదరాబాద్ లోనే వేరే ఒక పొలిటీషియన్ పెద్ద వాళ్ళది, వాళ్ళ పాప మ్యారేజ్ కి వెళ్ళాను గెస్ట్ గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ హైపర్ ఆది అన్న, నేను, అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అటు నుంచి వేరే ఊరు వెళ్ళారు, నేను ఒక్కదాన్ని. నాకు రిటర్న్ క్యాబ్ పంపించారు, క్యాబ్ లో వచ్చేసాను నేను.
ఆ! ఆ! ఆ!
వస్తున్నప్పుడు అప్పుడు నేను జూబ్లీ హిల్స్ లో ఉండేదాన్ని.
ఆ! ఆ!
ఆ వీకెండ్ శనివారం నైట్ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు జరుగుతుంది కదా.
ఆ! ఆ! అవును. బెస్ట్. అవును. అవును.
ఆ టెస్ట్ జరిగినప్పుడు నేనున్నాను. I mean మా విజయవాడ అతను ఎవరు పోలీస్ అక్కడ ఉంది, చూసి ముందు కార్ అతన్ని టెస్ట్ చేశారు, వెనక నన్ను చూసారు.
ఆ! హ్మ్. హ్మ్.
మేడం ఒక ఫోటో దిగాలి మేడం మీతో అంటే, నేను నా దరిద్రం కొద్దీ కార్ దిగాను.
హ్మ్.
నేను కార్ దిగేసాను, ఫోటో వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఫోటో దిగారు.
హ్మ్.
ఇంకా అంతే, డ్రంక్ అండ్ డ్రైవ్ లో అడ్డంగా తప్పదాగి మమ్మల్ని గుద్దేసిన Tanmay.
అడ్డంగా ఎ ఎన్ని ఇయర్స్ అయింది రీసెంటా? ఓ three four two three four five years అయిపోయిందా?
రీసెంట్ కాదు, ఓ four five years అవుతుంది. ఆ! ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఓకే. నీ అలవాటు ఏమైనా ఉందా? నీ ఏంటి ఇలా దొరికిపోయావు ఏంటి అని.
లేదు లేదు. లే
మరి ఎందుకు దాని మీద ఎప్పుడు క్లారిటీ ఇయ్యలే?
క్లా అంటే అంత రాలేదు.
హ్మ్.
అప్పుడు చాలా అమ్మో! పేపర్‌లో వచ్చేసి, న్యూస్‌లో వచ్చేసి, ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది అది.
ఆ! బాగా వచ్చింది. ఆ! పెద్ద పెద్ద ఛానల్స్‌లోనే పడింది.
పెద్ద పెద్ద ఛానెల్స్‌లోనే పడింది.
ఆ! పడింది. అందుకే అడుగుతున్నా.
నాకు డ్రైవింగ్ రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ!
నేను గుద్దడానికి అట్‌లీస్ట్ సరే మీరు ఆ వీడియో చూసారు.
హ్మ్. హ్మ్.
దానిలో నేనేమన్నా కనిపించానా?
లేదు.
నేనేమన్నా గుద్దినట్టు ఏమైనా విజువల్స్ ఉన్నాయా?
జస్ట్ పేరు, పేరొచ్చింది.
పేరు మాత్రమే.
హ్మ్.
తర్వాత మళ్ళీ నేను ఎందుకు స్టాప్ అయిపోయాను అంటే, ఆ ఛానెల్ ఎవరైతే ఛానెల్‌లో వేసిన వాళ్ళు నాకు సారీ చెప్పారు.
హ్మ్. ఓకే.
ఆ టైంలో.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఆ! ఆ టైం నాగబాబు గారు నాకు సపోర్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఏముండదు ఇలాంటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నో ప్రాబ్లమ్ మాట్లాడమంటే మాట్లాడతా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అప్పుడు మళ్ళీ వాళ్ళకి మళ్ళీ నేను కాల్ చేసి నాకు కెరియర్ పోతుందండి, వేరేలా అయిపోతుంది, సారీ మేడం బై మిస్టేక్ ఇట్లా అని చెప్పారు. ఇంకా నేను దాన్ని లైట్ తీసుకున్నాను.
ఓకే. మధ్యలో Jabardasth ఎందుకు మానేయాల్సొచ్చింది?
బేసిక్‌లీ Jabardasth ఎందుకు మానేశాను అంటే, నేను Jabardasth లోనే ఈరోజు Tanmay అంటే నాకు Jabardasth వల్లే లైఫ్ వచ్చింది.
హ్మ్. అవును.
అప్పుడు ఆ టైంలో నాగబాబు గారు, రోజా మ్యామ్ ఇద్దరు సపోర్టివ్‌గా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఆహ్, నితిన్ అన్న, భరత్ అన్న అని డైరెక్టర్స్ ఇద్దరు ఉండేవాళ్ళు.
అవును. మొన్న రీసెంట్‌గా సినిమా.
యెస్. యెస్. ఆ!
హ్మ్.
సినిమా తీశారు ప్రదీప్ దీపికా పిల్లితో.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ అనేది లేకపోతే Tanmay అనే పర్సనే లేదు.
Why because ఎంత టీమ్ లీడర్స్ మనకి లైఫ్ ఇచ్చి మనల్ని తీసుకెళ్ళినా డైరెక్టర్స్ యాక్సెప్టెన్స్ అనేది లేకపోతే మనల్ని అడుగు కూడా పెట్టనివ్వరు. సో వాళ్ళు నా లుకింగ్ చూసి, నన్ను చూసి, నన్ను యాక్సెప్ట్ చేసి నాకు చాలా సపోర్టివ్ ఇచ్చేవాళ్ళు. షూట్స్లో కానీ, స్టార్టింగ్లో ఏమీ తెలియని ముద్దులా ఉండేదాన్ని. నాకు ఫుడ్ పెట్టేవాళ్ళు. ఆ టైంలో చాలా లోయెస్ట్ పొజిషన్లో ఉన్నదాన్ని నేను. నితిన్, భరత్ అన్న డైరె వాళ్ళకి సంథింగ్ మల్లెమాలకి వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఏ ఇష్యూస్ వచ్చాయి నాకైతే తెలీదు. ఆ టైంలో ఇలా జీ తెలుగులో అదిరింది అనే షో ఒకటి కొత్తది స్టార్ట్ చేశారు.
చేశారు.
నాకు తెలీదు ఛానల్స్ మధ్య ఇంత డిఫరెన్స్ ఉంటుందని నాకు తెలీదు. నాగబాబు గారు, చమ్మక్ చంద్ర, ఆర్పి, నేను, నితిన్ భరత్ అన్న, ఈ అందరూ ఒక మీటింగ్ లో Tanmay నువ్వు మంచి పొజిషన్ లో ఉన్నావు, నీకు ఇంకా మంచి లైఫ్ వస్తుంది అని నాగబాబు గారు నాకు సపోర్ట్ ఇస్తే, ఆ టైంలో నేనున్నాను నేనున్నాను అనడం వల్ల నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం జరిగింది.
ఉమ్, ఉమ్.
ఈటీవీ నుంచి జీ తె- అంటే ఈటీవీ నుంచి జీ తెలుగు వెళ్తే ప్రాబ్లమ్స్ అవుతాయని నాకైతే తెలీదు. సో దానివల్ల నేను చాలా నష్టపోయాను కూడా.
ఉమ్, ఉమ్.
ఆ, మళ్ళీ Jabardasth కి రాలేక, మళ్ళీ నాకు ఆ షోస్ కూడా కంటిన్యూ అవ్వలేదు. ఒక వన్ ఇయర్ ఏదో కంటిన్యూ అయింది.
ఉమ్.
తర్వాత మళ్ళీ బాబు గారు పొలిటికల్ లైఫ్లో ఆయన బిజీ ఉన్నారు. నాకు ఎవరైతే మాట ఇచ్చారో వాళ్ళందరూ వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీ ఉన్నారు. నేను ఒక్కదాన్ని అయిపోయాను.
అయ్యా ఉమ్.
మళ్ళీ తర్వాత నేను Jabardasth వాళ్ళతో, మళ్ళీ మన టీంతో రిక్వెస్ట్ చేసుకొని మళ్ళీ నేను బ్యాక్ ఎంట్రీ ఇచ్చాను.